హలో గైస్, నా పేరు సందీప్, మీరు చూస్తున్నారు Sandeep three sixty tech. ఈ రోజు వీడియోలో మీకు ఒక బెస్ట్ ప్లగ్ఇన్ గురించి చూపించబోతున్నాను. సో ఈ ప్లగ్ఇన్ యూస్ చేయడం వల్ల మీ వెబ్సైట్ పర్ఫార్మెన్స్ చాలా పెరుగుతుంది. ఎస్పెషల్లీ ఎవరైతే ఎక్కువ ఇమేజ్ని మీ వెబ్సైట్లో రన్ చేస్తూ ఉంటారో, లైక్ రిలేటెడ్ ఏదైనా అవ్వచ్చు, మన న్యూస్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, ఎవ్రీథింగ్ మనం ఇమేజ్ పెడుతూ ఉంటాం. అది కూడా హై క్వాలిటీ ఇమేజ్ పెడుతూ ఉంటే ఆ పర్టికులర్ డేటాబేస్ సైజ్, ఆ పర్టికులర్ పేజ్ యొక్క లోడింగ్ టైం అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో మనకి హై క్వాలిటీ ఇమేజ్ అలాగే ఉండి క్వాలిటీ అనేది ఎక్కడ తగ్గకుండా ఆ ఇమేజ్ అనేది మనకి ప్రాపర్గా కనిపించాలి. అట్ the same time మన వెబ్సైట్ పర్ఫార్మెన్స్ అనేది అస్సలు తగ్గకుండా ఉండేలాగా ఒక బెస్ట్ ప్లగ్ఇన్ మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంది. ఆ ప్లగ్ఇన్ గురించి మనం ఈరోజు చూడబోతున్నాము. అయితే ఈ ప్లగ్ఇన్ మనం రెగ్యులర్గా పర్చేస్ చేస్తే కనుక, అంటే మనం డైరెక్ట్గా వెళ్ళి ఒక కస్టమర్ లాగా పర్చేస్ చేస్తే మనకి అరౌండ్ ఇది ఒక ఎయిట్ థౌసండ్ వరకు ఛార్జెస్ అవుతుంది. అంటే నైంటీ నైన్ డాలర్స్ అంటే హండ్రెడ్ డాలర్స్ వరకు ఉంది. సో అంత కాస్ట్ కాకుండా ఈ ప్లగ్ఇన్ మనం బడ్జెట్లో ఏ విధంగా పొందాలి అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను. సో ముందుగా చూసుకుంటే ఆ ప్లగ్ఇన్ పేరు వచ్చేసి Imagify. ఓకే, దాని అఫీషియల్ వెబ్సైట్ మీకు ఇక్కడ చూడొచ్చు, Imagify డాట్ ఐఓ. ఆ వెబ్సైట్ ఇదే అనమాట. Imagify అని మీకు కనిపిస్తుంది కదా. How it works, WordPress plugin, resources, pricing, everything ఉంది. ఫస్ట్ ప్రైజింగ్ అనేది చూద్దాం. ప్రైజింగ్ మనం చూసుకుని మీకు చెప్పాను కదా, పర్ ఇయర్ వచ్చేసి నైంటీ నైన్ డాలర్స్. ఓకేనా. సో నైంటీ నైన్ యూఎస్డి మనం చూసినట్టయితే కనుక, so ninety nine U S D in I N R మనం చూస్తే ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు, మనకి ట్రాన్సాక్షన్ ఫీజుతో కలిపి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు అవ్వచ్చు. ఓకే, సో ఈ ప్లగ్ఇన్ ఎలా యూజ్ అవుతుంది, ఎందుకు మనకి ఇది ఇంపార్టెంట్ అనేది కూడా మళ్ళీ ఒకసారి డిస్కస్ చేద్దాం. మీరు ఇక్కడ చూస్తే ఒరిజినల్ ఇమేజ్, మనం ఏదైతే ఇమేజ్ అప్లోడ్ చేస్తామో, చాలామంది ఏం చేస్తారంటే ఫోన్లో ఒక ఫోటో తీస్తారు, దాన్ని బ్లాగ్లో పెట్టేస్తారు లేదా వర్డ్ ప్రెస్లో పెట్టేస్తారు. అలా కాకుండా మనం ఏంటంటే ఏదైతే తీసామో ఆ ఇమేజ్ యొక్క సైజ్ కంప్రెస్ అవ్వాలి, బట్ క్వాలిటీ అనేది కూడా బెటర్గా ఉండాలి. మనం చూసుకుంటే కొన్ని కొన్ని చాలా సైట్స్లో మనం ఇప్పుడు గూగుల్లో కూడా చూస్తున్నాం, ఇప్పుడు మనం ఇమేజ్ డౌన్లోడ్ చేస్తే అది జేపీజీ ఫార్మాట్ కాకుండా డబ్ల్యూఈబీపీ అని ఉంటుంది, అంటే వెబ్ ఫార్మాట్ అనమాట. సో ఈ ఫార్మాట్ ఏంటంటే మనకి సైజ్ తక్కువగా ఉంటుందని క్వాలిటీ అనేది కంప్రెస్ కాదు. సో ఇప్పుడు మన న్యూస్ సైట్స్లో కానీ వీటన్నిటిలో కూడా మ్యాక్సిమం ఈ పర్టికులర్ ఫార్మాట్లో ఉండే ఇమేజ్ని యూస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ సైట్ అనేది ఎక్కువ డేటాబేస్ పెరగకుండా, అదేవిధంగా మనకి తొందరగా లోడ్ అవ్వాలి. ఎవరైతే యూజర్ ఓపెన్ చేస్తున్నారో, ఈవెన్ వాళ్ళు త్రీ జీలో ఉన్న వాళ్ళ నెట్వర్క్ అనేది కొంచెం డెలికేట్గా ఉన్న వాళ్ళు ఉన్న ఏరియాలో రేంజ్ అనేది, బట్ వాళ్ళకి వెబ్సైట్ అనేది ఫాస్ట్గా ఓపెన్ అవ్వాలి, యూజర్ ఇంటర్ఫేస్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళు ఇటువంటి ప్లగ్గిన్స్ని యూస్ చేస్తూ ఉంటారు. ఓకేనా. సో ఈ ప్లగ్ఇన్ వల్ల మనకి బెనిఫిట్ అంటే ఇక్కడ మనం చూస్తే ఈ పర్టికులర్ ఇమేజ్, ఒరిజినల్ ఇమేజ్ వచ్చేసి మనకి వన్ ఎంబీ వరకు ఉంది, one zero five three K B ఉందన్నమాట. బట్ ఎప్పుడైతే ఈ పర్టికులర్ ప్లగ్ఇన్ యూస్ చేస్తామో ఇదేం చేస్తుందంటే మన వెబ్సైట్లో ఉండే పర్టికులర్ ఇమేజెస్ని, అంటే లైక్ ఏవైతే ఇమేజ్లు మనం అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చో ఆ పర్టికులర్ ఇమేజెస్ అన్ని కూడా మనకి కంప్రెస్ చేస్తుంది అనమాట, ఆప్టిమైజ్ చేస్తుంది. సో ఈ ఆప్టిమైజ్లో మనకి ఎటువంటి క్వాలిటీ అనేది డ్రాప్ అవ్వదు, కేవలం ఫైల్ సైజ్ అనేది ఫార్మాట్ చేంజ్ అయ్యి ఒక పర్టికులర్లో ఫైల్ సైజులోకి కన్వర్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తే One zero five three K B నుంచి వన్ జీరో వన్ కేబీకి కన్వర్ట్ అవ్వడం జరిగిందనమాట. సో ఇంతకుముందు కూడా మనకి దీని గురించి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ యూస్ చేసాము, బట్ వాటిలో ఇంత బెటర్గా అయితే మనకు అవుట్పుట్ ఉండదు. ఇదైనా మనకి బెటర్ అవుట్పుట్ రావాలి, మల్టిపుల్ మనం ఏదైతే వాల్ పేపర్స్ సంబంధించి కానీ వేరే ఏదైనా కొటేషన్ సంబంధించి కానీ మనం ఒక వెబ్సైట్ని బిల్డ్ చేస్తే వర్డ్ ప్రెస్లో దానికి ఈ పర్టికులర్ ప్లగిన్ అనేది మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ మనం చూస్తే speed up your website with lighter images అనమాట. సో మన వెబ్సైట్లో ఎక్కువ ఇమేజ్ ఉన్నాయనుకోండి, హోమ్ పేజ్ లోడ్ అవడానికి మనకి ఎక్కువ టైం పడుతుంది. సో అదే ఇక్కడ మనకి మెన్షన్ చేశారు, optimize your images on WordPress in one minute. So ఈ విధంగా ఉంటుంది మనకి కంప్లీటెడ్, ఎంత కంప్రెస్ అయింది ఏంటి ఎవ్రీథింగ్ కూడా మనకి డేటా అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ ప్లగ్ఇన్ ప్రైస్ మనం చూసాం కదా, నార్మల్గా అయితే కనుక ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు. If in case మీకు ఈ ప్లగ్ఇన్ కావాలి, మీ సైట్లో ఉండే ఇమేజ్ని మంచిగా ఆప్టిమైజ్ చేసుకొని మీ యొక్క సైట్ని చాలా ఫాస్ట్గా రన్ చేసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో మీకు ఒక నెంబర్ ప్రొవైడ్ చేశాను. సో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు వాళ్ళు అవైలబుల్లో ఉంటారు. ఈ పర్టికులర్ ప్లగ్ఇన్ మనకి ఎంత వ్యాలిడిటీతో వస్తుంది, అదేవిధంగా దీని ప్రైస్ అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ పర్టికులర్ ప్లగ్ఇన్ వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు, అంటే మీరు రెండు వందల రూపాయలకి వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. If in case మీరు ఇక్కడ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే కనుక వన్ ఇయర్కి మీకు ఎంత కాస్ట్ పడుతుంది చూడండి, around eight thousand five hundred rupees వరకు కాస్ట్ పడుతుంది అనమాట. అదే మీరు ఈ పర్టికులర్ పర్సన్ నేను ఎవరైతే మీకు నేను ఏదైతే నెంబర్ ఇచ్చానో నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్టయితే కనుక వాళ్ళ నుంచి మీరు విత్ లైసెన్స్ తోటి, నేను చెప్పేది జీపీఎల్ కాదు, విత్ లైసెన్స్ తోటి మీకు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఆ ప్లగ్ఇన్ అది రావడం జరుగుతుంది. If in case మీకు ఆ ప్లగ్ఇన్ ఎలా యూస్ చేయాలి ఏంటి తెలియకపోతే బేసిక్గా అయితే వాళ్ళు సపోర్ట్ చేస్తారు. లేదు మీకు దాని నుంచి ఒక సర్వీస్ కావాలి, దాన్ని ప్రాపర్గా మీరు ఎలా సెటప్ చేసుకోవాలని తెలియదు, వాళ్ళు సెటప్ కూడా చేసిస్తారు, బట్ అది ఛార్జబుల్ ఉంటుందన్నమాట. If in case మీకు అలా కావాలంటే అలా కూడా మీరు సర్వీస్ని అయితే తీసుకోవచ్చు. If in case మీరు ఒక వెబ్సైట్ డిజైనర్ అయ్యి మీరు మల్టిపుల్ సైట్స్ని డిజైన్ చేస్తూ ఉంటారు ఈ కామర్స్లో కానీ వీటిలో, దాంట్లో మనం చాలా ఇమేజ్ పెడుతూ ఉంటాం ప్రొడక్ట్ సంబంధించినవి. సో అవి పెట్టే టైంలో ఏమవుతుందంటే మన వెబ్సైట్ లోడింగ్ టైం అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేయడం కోసం the best plugin అని చెప్పుకోవచ్చు. If in case మీరు ఈ కామర్స్ సైట్ ఇప్పటికీ రన్ చేస్తూ దాంట్లో ఎటువంటి ప్లగ్ఇన్ యూస్ చేయకపోతే ఇమేజ్ పరంగా ఈ ప్లగ్ఇన్ మీకు చాలా సపోర్ట్ చేస్తుంది. సో టూ హండ్రెడ్ రూపీస్లో మనకి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది, ఎస్ఈఓ పరంగా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఇటువంటి ప్లే ప్లగ్ఇన్స్ మనం హండ్రెడ్ పర్సెంట్ యూస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని plugin and themes related information కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మీకు ప్లగ్ఇన్స్ అండ్ థీమ్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఈ మధ్య వాట్సాప్లో అంతగా రెస్పాండ్ అవ్వట్లేదు. ఎవరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారో వాళ్ళ కామెంట్స్ బేస్ చేసుకుని నేను వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.